పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తి గ్రామంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సహకారంతో karimnagar ప్రతిమ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రజలు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించుకొని ఉచితంగా మందులు తీసుకుని ఆనందం వ్యక్తం చేశారు.
వైద్య బృందానికి మరియు వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఈ గ్రామంలో విద్యాన్న ఆశయాలకి మనం ఖచ్చితంగా కట్టుబడి పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు వారు మరి ఎంతో శ్రమ కోర్చి మంచి కార్యక్రమాన్ని ఏర్పడేసి ఖర్చులు కూడా స్వయంగా వాళ్ళే పెట్టుకోవడం చాలా సంతోషం. మరి ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించిందేం లేదు. ఆస్తులున్నా పాస్తులున్నా అవి పనికిరావు. మనిషి ఆరోగ్యంగా ఉంటేనే సంతోషంగా ఉంటాడనేది తలంచి వివిధ రకాల డాక్టర్లను ఇక్కడికి తీసుకొచ్చి అనేక రకాల వ్యాధులకి తగు సూచనలు, మందులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రకరకాల పరీక్షలు కూడా చేయడం జరిగింది. మరి రేపే ప్రతిమ ఇన్స్టిట్యూట్ వారు బస్సును కూడా ఈ గ్రామానికి పంపిస్తూ ఉన్నారు. ఆపరేషన్లు అవసరం ఉంటే ఫ్రీగా ఉచితంగా చేయడానికి కూడా వారు ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే గ్రామాల్లో పేదలు, నిరుపేదలు చాలా మంది ఉంటారు. కార్పొరేట్ వైద్యం అందరికీ అందాలంటే ఇలా చాలా ఖర్చులతోటి కూడుకున్నటువంటి పని. అలాంటి.